This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. Land Avenues వాళ్ళు ఒక అద్భుతమైన వెంచర్ చేశారు. ఈ వెంచర్ గొప్పతనం ఏంది అనేది ల్యాండ్ అవెన్యూస్ డైరెక్టర్ రాజు గారు ఉన్నారు, ఆయన మాటల్లో విందాం.
నా పేరు రాజు అండి. Land Avenues real estate company managing పార్ట్నర్ని. ఇప్పుడు మనకి విజయవాడ హైవే కోసం ప్రత్యేకించి అందరికి కూడా మనం చెప్పాల్సిన పని లేదు. ఇప్పుడు మన హైదరాబాద్ మహానగరంలో ఉన్న మిగతా హైవే రోడ్లను పోల్చుకున్నట్లయితే విజయవాడ హైవేకి సుమారుగా మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్కి ఇప్పుడు బాంబే హైవే కానీ, బెంగళూరు హైవే కానీ, నాగ్పూర్ హైవే కానీ, ఏ హైవేలో కూడా ఒక ఎండ్ ఒక 60 కిలోమీటర్లు 50 కిలోమీటర్లకు వెళ్ళిన తర్వాత డెవలప్మెంట్ యాక్టివిటీ అనేది అక్కడతోనే కొంచెం స్టాప్ అయిపోతుంది. బట్ ఈ విజయవాడ హైవేలో ఏంటంటే మన హైదరాబాద్ మొదలుకొని విజయవాడ వరకు కూడా ప్రతి 5-10 కిలోమీటర్లకు కూడా ఏదో ఒక యాక్టివిటీ అనేది ఇక్కడ రెసిడెన్షియల్ యాక్టివిటీ అనేది ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు కంప్లీట్ హైవే ఫేసింగ్ 14 ఎకరాల లేఅవుట్ అనేది ఓపెన్ చేయడం, ఫస్ట్ ఇటువంటి మంచి సైట్ మాకు దొరకడం మాకు చాలా హ్యాపీగా ఉంది. సో ఒక సంతోషంతో మేము మొదలుపెట్టాం. కొన్న వాళ్ళందరూ కూడా మంచి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాం. అవునండి, ఇప్పుడు ఏదైనా ఒక ప్రాజెక్ట్ రావాలంటే ఫస్ట్ ఎవరైనా చూసుకున్నది రోడ్డు కనెక్టివిటీ అనేది చూసుకుంటారు. వన్స్ రోడ్డు అప్రోచ్ అనేది ఈజీగా ఉన్నట్లయితే ఎటువంటి ప్రాజెక్ట్ అయినా వస్తుంటాయి. అటువంటిది ఇక్కడ మన మెయిన్ నేషనల్ హైవేనే మన సైట్కి దగ్గరలో ఉంది. ఈ హైవేని బేస్ చేసుకొని ఆదాని వాళ్ళు కూడా ఈ చిట్యాల దగ్గర ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారు. అది చేయడానికి కారణం కూడా ఇటు హైదరాబాద్కి కానీ, అటు విశాఖపట్నం కానీ, అటు మచిలీపట్నం కానీ, బెంగళూరు కానీ, ఈ అన్ని సరౌండింగ్ ఉండే మేజర్ సిటీస్కి ఒక డ్రై పోర్ట్ అనేది ఈ చిట్యాల ప్రాంతంలోనే ఒక ల్యాండ్ కూడా చాలా పెద్ద ఎక్స్టెంట్లో సెంటర్లో ఉంది. సో దీన్ని బేస్ చేసుకొని మనకి డ్రై పోర్ట్ అనేది ఈ ఏరియాలో గవర్నమెంట్ స్టార్ట్ చేస్తుంది. ఓపెనింగ్ రోజు వచ్చే కస్టమర్స్కి ఏంటంటే మనం ఇచ్చే 2 గ్రాముల గోల్డే కావచ్చు, ఆఫరే కావచ్చు, వీటన్నిటికన్నా ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే ప్రీమియం ప్లాట్స్ అనేవి సెలెక్ట్ చేసుకున్నారు. ఇప్పుడు మనకి లేఅవుట్ ఓపెనింగ్లో రావడం, ఇప్పుడు 177 ప్లాట్లలో ఏవైతే మనకి ప్రీమియంగా మెయిన్ మెయిన్ ప్లాట్స్ ఉంటాయో ఈ రోజు వచ్చిన వాళ్ళు ఏంటంటే ఆ ప్లాట్లు బుక్ చేసుకుని చాలా సంతోషంగా వెళ్ళారు వాళ్ళు. అది మాకు ఇంకా సంతోషంగా అనిపించింది మాకు. అంటే మేము ఆల్మోస్ట్గా దాదాపు కొన్ని సంవత్సరాల నుండి ఇదే రియల్ ఎస్టేట్ మార్కెటింగ్లో ఉంటూ ఒక ఎగ్జిక్యూటివ్ స్థాయి నుండి డే బై డే మన వెంచర్లు చేసుకుంటూ ఆ కస్టమర్ల యొక్క ప్రాబ్లమ్స్ ఏంటి, కంపెనీ వాళ్ళు పెట్టే ప్రాబ్లమ్స్ ఏంటి, ఇవన్నీ మేము చూసాము కనుక వాటిని బేరీజ్ చేసుకొని ఈరోజు మేము ప్రతి ఒక్క కస్టమర్కి, ప్రతి ఒక్క మార్కెటింగ్ పర్సన్కి అందుబాటులో ఉండాలి అనే ఉద్దేశంతో మనమే దగ్గరుండి చూపిస్తున్నాం. ఇప్పుడు ఏంటంటే కస్టమర్ కూడా ఒక ప్లాట్ సెలెక్ట్ చేసుకున్నారు, ఏదో లేఅవుట్ మీద మనం ప్లాట్ కాకుండా ఆ ప్లాట్ దగ్గర తీసుకువెళ్ళి మనకు 4 రాళ్ళు చూపించి ఇది నీ ప్లాటు అని అంటే వాళ్ళు అక్కడ సంతోషంగా నిలబడి అక్కడ మనకు పేమెంట్ ఇచ్చేటప్పుడు ఒక కాన్ఫిడెన్స్ వాళ్ళకి కూడా, పర్వాలేదు మనం డైరెక్ట్ కంపెనీలోనే ఉన్నాము, కంపెనీలో ఎండి ఎవరైతే ఉన్నారో వాళ్ళకే మనం డబ్బులు కట్టాము. ప్రజెంట్ ఆ నమ్మకం అనేది ఇంపార్టెంట్ అనమాట. సో అందుకే మేము ముగ్గురం కూడా ప్రతి ఒక్కరికి కూడా ఇటు కస్టమర్కి కానీ మార్కెటింగ్ వాళ్ళకి కానీ మేము అందుబాటులో ఉంటాం. ఇప్పుడు మనం 15,000 రూపాయలు స్క్వేర్ యార్డ్ గజానికి మనం ఇస్తున్నాము. అలాగే ప్రీమియం ప్లాట్స్కి ప్రైస్ వేరేగా ఉంది. ఆల్రెడీ అవి కూడా చాలామంది బుక్ చేసుకున్నారు. అది కంప్లీట్ హైవే ఫేసింగ్. అవి వదిలిపెడితే మిగతా 2 బ్లాక్లకి మనం 15,000కి ఇస్తున్నాం. మా దగ్గర ఏంటంటే మేము వాళ్ళకి నిరంతరం అందుబాటులో ఉండడం వల్ల వాళ్ళతో కమ్యూనికేషన్ అనేది మనం ఏ వెంచర్ ఓపెన్ చేసినప్పటికి కూడా, ఏ కొత్త ప్రాజెక్ట్ చేసినప్పుడు కూడా వాళ్ళకి మనం నిరంతరం అందుబాటులో ఉంటాం. ఆ అందుబాటులో ఉండడం వలన ప్లస్ అలాగే వాళ్ళకి ఏదైనా ఒక అత్యవసర పరిస్థితి వచ్చి వాళ్ళు ప్రీవియస్గా కొన్న ప్లాట్లు ఏదైనా సరే వాళ్ళు సేల్ చేయాలన్నా సరే వాళ్ళకి మా సహకారం అనేది ఉంటుంది. మేము దగ్గరుండి ఆ ప్లాట్లు వాళ్ళకి సేల్ చేయడం కానీ, సో ఆ నమ్మకమే ఈరోజు మళ్ళీ వాళ్ళు రిపీటెడ్గా మా దగ్గర కొనడానికి గల కారణం. ఏ విజన్ ఫర్ your future అనేది మనం కింద ట్యాగ్ లైన్ అని పెట్టాము. సో మనం చేస్తున్నదే ల్యాండ్కి సంబంధించిన బిజినెస్. దీంట్లో కూడా మనకి ఒక కస్టమర్ ఎవరైనా సరే ఒక ఇన్వెస్ట్మెంట్ చేసేటప్పుడు ఆ ఒక్క ప్లాట్ అనే ఎలాగైతే కస్టమర్ చూసుకుంటాడో, మనం కొన్ని వేల కస్టమర్లకు మనం ప్లాట్ అమ్మాలనేటప్పుడు మనం కూడా ఫ్యూచర్ విజన్ దృష్టిలో పెట్టుకుని ల్యాండ్ అవెన్యూస్ అని మనం పెట్టడం జరిగింది. సో రెరా రిజిస్ట్రేషన్తో మనం మొదలుపెట్టాం, కంపెనీ మొదలు పెట్టడమే. ఇక్కడ మనకి కంపెనీ పేరు ఏది ఉందనేది ముఖ్యం కాదు, ఆ కంపెనీ కింద ఉండే firm registration number, RERA number అనేది మనకు ముఖ్యం. యాజ్ పర్ రెరా మనం కంప్లీట్గా అప్రూవ్డ్ ప్రాజెక్ట్స్ మనం చేస్తుంటాం. ఇప్పుడే కాదు, ఇన్ ఫ్యూచర్లో కూడా మా ల్యాండ్ అవెన్యూస్ కంపెనీలో ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి 100% జెన్యూన్ ప్రాపర్టీ అనేది మేము వాళ్ళకి ఇస్తుంటాం. అందరికీ తెలిసింది, ఇప్పుడు విజయవాడ హైవే అనేది ఏంటంటే మొట్టమొదట హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం మొదలైనదే విజయవాడ హైవే రోడ్లో మొదలయ్యింది. ఈ విజయవాడ హైవే రోడ్లో మనకి అద్భుతమైన రామోజీ ఫిలిం సిటీ, ఆ రామోజీ ఫిలిం సిటీ కూడా ఇప్పుడు world famous Ramoji film city. అటువంటి రామోజీ ఫిలిం సిటీయే కానీ మనకి కొంచెం ముందుకు వచ్చినట్లయితే మీరు చెప్పినట్టుగా త్రిబుల్ ఆర్ అన్నారు. త్రిబుల్ ఆర్ అనేది ఏంటంటే మొత్తం హైదరాబాద్ మహానగరానికి చుట్టూ 60 కిలోమీటర్ల దూరంలో మనకి త్రిబుల్ ఆర్ అనేది వస్తుంది. ఆ త్రిబుల్ ఆర్ని బేస్ చేసుకుని గవర్నమెంట్ కూడా కొన్ని శాటిలైట్ టౌన్షిప్లు అనేటివి వచ్చేసి ఏంటంటే డెవలప్మెంట్ చేస్తుంది. ఆ శాటిలైట్ టౌన్షిప్లు ఎందుకు డెవలప్మెంట్ చేయడానికి కారణం ఏంటంటే సిటీలో ఉండే ఒత్తిడిని తగ్గించడానికి గవర్నమెంట్ ఏం చేస్తుందని అంటే రూరల్ ఏరియాలని డెవలప్మెంట్లో భాగంగా ఈ త్రిబుల్ ఆర్ కనెక్టివిటీ కూడా, అలాగే త్రిబుల్ ఆర్ చుట్టూ కూడా ఇప్పుడు రింగ్ రైల్ అని కొత్తగా అనౌన్స్మెంట్ కూడా జరిగింది. అలాగే ఇప్పుడు మనకి ఈ మన సిటీలో మనం చూసుకున్నట్లయితే ప్రజెంట్ ఎగ్జిస్టింగ్ ఉన్న ఓఆర్ఆర్ చుట్టుపక్కల ఏ విధమైన డెవలప్మెంట్ ఉందో రానున్న రోజుల్లో త్రిబుల్ ఆర్ చుట్టుపక్కల కూడా అదే విధమైన డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ప్లస్ మన ప్రాజెక్ట్ కూడా ఏంటంటే కంప్లీట్గా హైవేకే ఉంది. ఇప్పుడు హైవే నుండి 1 కిలోమీటర్ 2 కిలోమీటర్ల దూరంలో ఉంటే దాని డెవలప్మెంట్ కొంచెం టైం పట్టే ఛాన్స్ ఉంటుంది. బట్ మన హైవే నుండి ఆనుకునే ఉంది కనుక ఎప్పుడు అవసరం వచ్చినా కస్టమర్కి, ఇప్పుడు మామూలుగా రియల్ ఎస్టేట్లో ఉండే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చాలామంది ప్లాట్లు కొంటుంటారు. బట్ వాళ్ళ ప్లాట్లు అమ్మాలి అని అంటే ఆ ప్లాట్లు వాళ్ళ అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళు సేల్ చేయలేరు, వాళ్ళకి ఎవరికి అమ్మాలో కూడా తెలియదు వాళ్ళకి. సో ఇప్పుడు ఈ వెంచర్లో ఇక్కడ ప్లాట్ కొనడం వల్ల చిన్న ప్లాట్ ఫర్ సేల్ అని ఒక చిన్న బోర్డు పెట్టారని అంటే రోజు కొన్ని వేల మంది వెళ్తుంటారు. ఎవరో ఒకరు ఫోన్ చేస్తారు, మా దగ్గరికి కూడా రావాల్సిన పని ఉండదు. వాళ్ళకి ఏదైనా అత్యవసర పరిస్థితి ఉందంటే వాళ్ళే ఈజీగా ప్లాట్ సేల్ చేసుకునే అవకాశం అనేది ఈ సైట్ అనేది కల్పిస్తుంది. అందుకే చాలామంది బుక్ చేస్తారు. విజయవాడ హైవే రోడ్లో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు రన్నింగ్ ప్రాజెక్ట్స్ అనేటివి ఒక 14 ఎకరాల్లో మనం ఏదైతే ప్రాజెక్ట్ చేసామో రన్నింగ్ ప్రాజెక్టులు వేరే ప్రాజెక్టులు ఏమీ లేవు, ఉన్నాయి. బట్ అవన్నీ ఏంటంటే చిన్న చిన్న ఎక్స్టెంట్తో ఉన్నవి.
మనకి హైవేలో ప్రతి ఒక్కరు కూడా 2 ఎకరాలు, 3 ఎకరాలు, 5 ఎకరాలు హైవే ఫేసింగ్ ల్యాండ్స్ అనేటివి ఏంటంటే ఇంతకు ముందే కొనిపెట్టుకున్నారు. వాళ్ళు వాళ్ళ కమర్షియల్గా హోటల్స్ పర్పస్లో కానీ వేరే పర్పస్లో కానీ కొనిపెట్టుకోవడం వలన రియల్ ఎస్టేట్ అంటే పెద్ద పెద్ద కంపెనీలు వెంచర్లు చేయాలని ముందుకున్నప్పటికీ కూడా హైవే అప్రోచ్ దొరకకపోవడం వల్ల వాళ్ళు వెంచర్లు చేయలేకపోతున్నారు. సో మనకి లక్కీగా మనకి ఇంత మంచి అవకాశం దొరికింది. ఇది చిన్న 177 ప్లాట్లు చిన్న వెంచరే కావచ్చు, బట్ కస్టమర్లకి ఏంటంటే ఇప్పుడు 100 ఎకరాలు 1000 ఎకరాల్లో ప్లాట్లు కొని రేపు పొద్దున వాళ్ళకి ఏదైనా అత్యవసర పరిస్థితి వచ్చి వాళ్ళు అమ్ముకోవడానికి ఇబ్బంది పడే బదులు ఇప్పుడు చిన్నది ఒక ప్రీమియం ప్లాట్స్ 177 ప్లాట్లు ఉంటాయి, చుట్టూ కాంపౌండ్ వాల్ ఉంటుంది, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఉంటుంది, వాటర్ ఉంటుంది, ఒక మనిషి ఇల్లు కట్టుకోవడానికి ఏ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయో అన్ని ఫెసిలిటీస్ మనం కల్పిస్తున్నాం. సో వాళ్ళు రేపు పొద్దున అమ్ముకోవాలి అంటే వచ్చేసి ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వాళ్ళ కొలీగ్స్ కానీ వాళ్ళలోని వాళ్ళే బయట వాళ్ళకి కూడా అవకాశం లేకుండా ఈ 177 మందిలోనే ఒక అసోసియేషన్ మనం ఏర్పాటు చేస్తాం కనుక వాళ్ళే రీసేల్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మనం ఓపెన్ ప్లాట్స్ మీద ఇప్పుడు ప్రజెంట్ కాన్సన్ట్రేషన్ చేయడం జరుగుతుంది. ఓపెన్ ప్లాట్లో కస్టమర్కి ఏంటంటే మనం వాళ్ళకి సేల్ చేయడం కానీ వాళ్ళకి మనకి వాళ్ళు ఏదైనా రీసేల్ చేసుకోవడానికి కానీ అనుకూలంగా ఉంటుందనే ఉద్దేశంతో మనం అది కూడా ప్రీమియం లొకేషన్లో చేస్తున్నాము. So at the same time next మన కమింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఏంటంటే కన్స్ట్రక్షన్ రంగంలో కూడా మనము ఎంటర్ అవుతున్నాము. ఇమీడియట్గా అంటే పర్టికులర్గా ఈ రోజు ఆ రోజు అనుకున్న ఒక డేట్ చెప్పలేం. Maybe by the end of 2026 we will start another construction project. Present మన ల్యాండ్ అవెన్యూస్ విజన్ వచ్చేసి ఏంటంటే మన కంపెనీ పరంగానే మన కంపెనీ మీదే ఒక అపార్ట్మెంట్ అనేది కన్స్ట్రక్షన్ చేసే ఆలోచనలో ఉన్నాము. ఆల్రెడీ ల్యాండ్ సెర్చింగ్లో కూడా ఉన్నాము. డెవలప్మెంట్కి తీసుకుంటున్నాము. 40-60 రేషియోలో మనం డెవలప్మెంట్కి తీసుకుంటున్నాము. సో అది చాలా ప్రీమియంగా మనం ప్లాట్స్ కట్టే ఆలోచనలో ఉన్నాము. అది కమింగ్ 2026లో స్టార్ట్ చేస్తాం. అంటే ఇప్పుడు సాధారణంగా మేము ఆలోచించేది ఒకటేనండి. ఇప్పుడు కస్టమర్ అనేవారు ప్లాట్ కొనేది వచ్చేసి ఏంటంటే చాలామంది కస్టమర్ వాళ్ళ జీవితంలో ఒకసారి కొండొచ్చు లేదా 2 సార్లు కొంటారు. బట్ మేము వచ్చేసి ఏంటంటే ప్రతి కస్టమర్ కూడా మేము వారానికి 2-3 ప్లాట్లు చొప్పున మేము కస్టమర్లకి అమ్ముతూనే ఉంటాము. సో కస్టమర్ ప్రాస్పెక్ట్ వేలో చూస్తే జీవితానికి ఒకసారి ప్లాట్ కొనే వాళ్ళకి మనం ఒక మంచి ప్లాట్ ఇప్పించకపోయినట్లయితే వాళ్ళ జీవితాంతం మనల్ని తిట్టుకుంటారు. సో ఆ ఉద్దేశంతో ఏంటంటే మనము కస్టమర్ యొక్క దృష్టిలో పెట్టుకుని అంటే ఫస్ట్ ల్యాండ్ సెలెక్షన్ దగ్గర నుండే మనం దాని పర్మిషన్స్ కానీ డాక్యుమెంటేషన్ కానీ ఫ్యూచర్ డెవలప్మెంట్స్ కానీ వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకొని మనం లేఅవుట్ కూడా మనం ఎంచుకోవడం జరుగుతున్నది. దానికి తగ్గట్టుగానే మనం డెవలప్మెంట్స్ అన్ని చేసి కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒకటే కస్టమర్ ఏంటంటే ఈ వేరే వేరే ప్రోడక్ట్ లాగా సరే ఇది మనం కొన్నాము పోయింది పక్కన పడేసి ఇంకోటి కొనుక్కుందాం అనే ఆలోచన ఉండదు. సో ఒకసారి వాళ్ళు కొన్నారని అంటే అది ఒక ఎమోషన్ ప్లాట్ అనేది. ఆ ఎమోషన్ వచ్చేసి ఏంటంటే మనం గౌరవించాలి. సో అప్పుడే మనకు ఫ్యూచర్ ఉంది. అంటే ఏం లేదు, ఇప్పుడు మనకి ఆల్రెడీ దసరా దేవీ నవరాత్రులు కూడా ముందున్నాయి. వాళ్ళు ఏదైతే మా కంపెనీలో అడుగు పెడుతున్నారో ఆ అడుగు పెట్టే మొదటి అడుగు అనేది వచ్చేసి ఏంటంటే అది చిన్నదావని పెద్దదావని ఒక గోల్డెన్ స్టెప్ వేస్తున్నందుకు మేము ఒక చిరు కానుక అనుకోవచ్చు అనమాట. వాళ్ళకి 2 గ్రామ్స్ గోల్డ్ కాయిన్ అనేది ఇవ్వడం జరిగిందండి.